నమస్తే, welcome to Aadhan. Krishna జిల్లా గన్నవరం నియోజకవర్గం మల్లవల్లి పారిశ్రామికవాడ. దీనిని 2014 2019 మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ పారిశ్రామిక వాడను ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే పెద్ద ఎత్తున పరిశ్రమలను తీసుకొచ్చి రాష్ట్రానికి రెవెన్యూ రాబట్టడం ఒకటైతే, రెండవది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని. కానీ అనుకోకుండా తెలుగుదేశం పార్టీ 2019 ఎన్నికల్లో పరాజయాన్ని చవిచూసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుంది. అధికారంలోకి వచ్చిన జగన్ సర్కారు మల్లవల్లి పారిశ్రామిక వాడను పట్టించుకోకుండా వదిలేసినా బాగానే ఉండేది. కానీ చేజేతుల ఆ పారిశ్రామిక వాడను నాశనం చేసిందనే చెప్పాలి వైసీపీ. 2019 నాటికి అక్కడ ఉన్న పరిశ్రమలను వేధించి తరిమేయడంతో కొత్త పరిశ్రమలు రావడానికి జంకాయి. ఫలితంగా ఆ పారిశ్రామిక వాడ నిరుపయోగంగా మారిపోయింది. పిచ్చి చెట్లు, ముళ్ల పొదలతో నిండిపోయింది. కానీ టీడీపీ మరలా అధికారంలోకి వచ్చింది. దీంతో మల్లవల్లి పారిశ్రామిక వాడ విషయంలో స్థానిక ప్రజలకు, కృష్ణా జిల్లా వాసులకు కొత్త ఆశలు చిగురించాయి. ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనిపై మా aadhan టీవీ ప్రతినిధి నవీన్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2014 సంవత్సరంలో ఏర్పడిన తర్వాత ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గన్నవరం నియోజకవర్గంలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేసరపల్లి పరిసర ప్రాంతాలని IT హబ్గా మరియు మల్లవల్లి పరిసర ప్రాంతాలని ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దారు. అప్పటి ప్రభుత్వం ప్రోత్సాహంతో మల్లవల్లి పరిసర ప్రాంతాల్లో వివిధ రాష్ట్రాల్లో మరియు వివిధ దేశాల్లో ఉన్న పారిశ్రామికవేత్తలు కూడా తరలివచ్చి ఇక్కడ అనేక పరిశ్రమలను స్థాపించారు. గత ప్రభుత్వంలో సరైన ప్రోత్సాహం లేకపోవడంతో అనేక పరిశ్రమలు ఈ మల్లవల్లి పరిసర ప్రాంతాల్లో మూతపడ్డాయి. ప్రస్తుతం మరలా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనేక పరిశ్రమలు తిరిగి ఓపెన్ చేయడానికి వారు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్తో పాటు స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఇటీవల కాలంలో మల్లవల్లి ఇండస్ట్రియల్ హబ్లో పర్యటించి పరిశ్రమల సంస్థ ప్రతినిధులతో మాట్లాడి ప్రభుత్వం తరపున అన్ని ప్రోత్సాహాలు ఏర్పాటు చేస్తామని వారికి భరోసానివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఏర్పాటు చేసిన అశోక్ లేలాండ్ పరిశ్రమ కూడా ఇక్కడ మూతపడింది. ఈ సంస్థ ప్రతినిధులతో కూడా మాట్లాడిన మంత్రి టీజీ భరత్ త్వరలోనే సంస్థ ఇక్కడ ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేస్తుందని ఆయన పేర్కొన్నారు. aadhan న్యూస్ తరపు నుండి కూడా సంస్థ ప్రతినిధులతో మాట్లాడే ప్రయత్నం చేయగా అతి త్వరలో ఇక్కడ సంస్థ కార్యకలాపాలు ప్రారంభిస్తామని చెప్పి పేర్కొన్నారు. ఏదేమైనప్పటికీ మల్లవల్లి ఇండస్ట్రియల్ హబ్ త్వరగా పారిశ్రామిక రంగంగా ఇక్కడ తీర్చిదిద్దడానికి, పారిశ్రామిక వాడగా తీర్చిదిద్దడానికి ప్రస్తుతం ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని చెప్పవచ్చు. Naveen Kumar, Aadhan news, ఉమ్మడి కృష్ణా జిల్లా నుండి.
సరిగ్గా 2024 ఎన్నికల సమయంలో ప్రస్తుత గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కూడా మల్లవల్లి విషయంలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబుకు కూడా దీనిపై పూర్తిగా అవగాహన ఉందని పేర్కొన్నారు. మరి ప్రస్తుత ప్రభుత్వం మల్లవల్లి విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది? తెలుగుదేశం పార్టీ హయాంలోనైనా మల్లవల్లి పారిశ్రామిక వాడ పరిశ్రమలతో కళకళలాడుతుందా? నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయా? తెలియాలంటే వెయిట్ చేయక తప్పదు.